ఆ, మేమందరం సిఫా సంస్థ నుంచి ఈ యొక్క రోడ్డు భద్రతా కార్యక్రమాలు అనేవి ఒక వన్ మంత్ నుంచి చేస్తూ ఉన్నాము. ఆ, రేపు ఫిఫ్టీన్త్ వరకు ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా అవగాహన ప్రతి ఒక్కరికి కలిగించడానికి, రోడ్డు భద్రత మీద స్కూల్ పిల్లలకి, రెండవది ఆ, మన కాలేజెస్లో స్టూడెంట్స్ ఎక్కువగా ఈ యొక్క డబుల్స్ వెళ్ళటం, లేదంటే ఆ, వాళ్ళు ఆ మోటార్ బైక్స్ మీద స్పీడ్గా వెళ్ళటం గూర్చి వారికి మా ముఖ్యంగా అవగాహన కార్యక్రమాలు అనేవి చేపట్టాము. ఈ వన్ మంత్లోని మేము వివిధ రకాలటువంటి ఆ, కార్యక్రమాలు చేస్తూ, ఆ, ఇవి ప్రతి జంక్షన్ దగ్గర కూడా కార్లు వాళ్ళు కార్లు వెళ్తున్న వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకున్నారా లేదా, ఆ, లేదంటే హెల్మెట్స్ ధరించారా లేదా అనేది ఆ, మాతో పాటు ఈ రోడ్డు రవాణా ఈ శాఖ వాళ్ళు కూడా, ముఖ్యంగా ఈ యొక్క మ, పోలీస్ శాఖ వాళ్ళు కూడా మాతో కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆర్టీఓ గారు ముఖ్యంగా ఇది దీన్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. ఆ, వారితో ఆ, వారితో పాటు వారి యొక్క వారికి ఉన్నటువంటి ఆ, స్టాఫ్ అందరూ కూడా ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు అనేవి ఆ, చేయటంలోని పాల్ప పాల్ప పాల్పొందులు పాల్పొ.